ఆలేరు నియోజకవర్గం హోళగుంద మండల కేంద్రంలో వైసీపీ మండల స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ జిల్లా గౌరవ అధ్యక్షులు BY Ramaiah, JCS convener Ternekallu Surender Reddy, Aluru నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వీరుపాక్షి హాజరయ్యారు. ఈ నెల 11వ తేదీన అనంతపురంలో జరిగే సిద్ధం కార్యక్రమానికి కార్యకర్తలు మరియు నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల కన్వీనర్లు, సర్పంచ్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు మనము సిద్ధం, యుద్ధానికి సిద్ధం అనే విధంగా మన జగనన్న పోస్టర్ విడుదల చేస్తున్నారు. ఎక్కడ పోయినా జన నినాకమగా మన జగనన్నకి ఎక్కడ పోయినా నిరాజనం పలుకుతున్నారు. మన భీమిలిలో పోయినప్పుడు ఎంతమంది కలిసినారో చూస్తున్నాం. అదేవిధంగా ఏలూరు దెందులూరులో కానీ జన సునామీగా అయింది. అదేవిధంగా మన అనంతపురంలో 11వ తారీఖు పెడుతున్నారు. మన రాయలసీమ అయినటువంటి ముద్దుబిడ్డ మన జగనన్న, మన రాయలసీమ ప్రాంతం అయినటువంటి మన 2019లో క్లీన్ స్వీప్ చేసిన మన జగనన్నకి మనము కానుకగా మనము మన 6 మండలాల్లో మండలానికి 3,000 చొప్పున 18,000 మందిగా మనము జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలోన మన కార్యకర్తలు అయితేనేమి, మన సంక్షేమ పథకాలు తిన్న మన అక్కా చెల్లెమ్మలు అయితేనేమి, మన జగనన్ని ఎప్పుడు గెలిపించుకుందామనే విధంగా ఊళ్ళోడుతున్నారు. అందుకోసం మన సచివాలయానికి అన్నిటికీ అన్ని బస్సులు పెడతారు. ఆ బస్సులు పెట్టిన దాంట్లో ప్రతి ఒక్క కార్యకర్త నడుము కట్టుకొని బిగించి మన అనంతపురానికి వచ్చే విధంగా చేయాలని. ఎందుకంటే మన జగనన్న సంక్షేమ పాలన గురించి 5 ఏళ్ళు చూస్తున్నాము. ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలకి సంక్షేమ పథకాలు నేరుగా ఎవరు ప్రమేయం లేకుండా అకౌంట్లోకి పడుతున్నాయి. అకౌంట్లు పోయి బ్యాంకులు పోయి డ్రా చేసే విధంగా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఏ మన ఇండియాలో ఏ ముఖ్యమంత్రి ఈ పథకం తేలేదు, ఈ అకౌంట్లోకి తేలేదు. పక్కన ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు కానీ ఈ పథకం ఈ మాదిరిగా చేయలేదు. మన జగనన్న మాత్రమే అకౌంట్లో ఎక్కేసే విధంగా ఎవరు ప్రమేయం లేకుండా, ఎవరు రూపాయి తినుకోకుండా, ఎవరు లంచం లేకుండా అట్లా ఈరోజు 5 సంవత్సరాలు ఎంత మన కరోనా కష్టకాలంలో కానీ అక్కా చెల్లెమ్మలకు మాట ఇచ్చిన ప్రకారం మన జగనన్న ఆ రోజు పాదయాత్ర చేసి అక్కా చెల్లెమ్మలకు మాట ఇచ్చినాడు. ఎందుకంటే వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ప్రతి ఒక్క పని డైరీలో రాసుకొని ఆ డైరీ ప్రకారమే నవరత్నాల రూపంలో నింపి ఈ రోజు మన 5 సంవత్సరాల్లోన మన జగనన్న కనీసం మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఎంత వచ్చిందంటే మనం ఉండేది 2,50,000 మంది ఉంటే ఆ 2,50,000లోన 2 లక్షల మందికి ఏదో విధంగా మన జగనన్న వాళ్ళకి అకౌంట్లో చేరే విధంగా ఉంది. ఎందుకంటే ఇంకా 50,000 మంది ఇంకంతా కార్పొరేట్లు వాళ్ళే ఉన్నారు. ప్రతి ఎవరు మన అర్హత ఉంటే చాలు, టీడీపీ అనొద్దు, మన ఇదే జనసేన అనొద్దు, బీజేపీ అనొద్దు, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అనే విధంగా మన జగనన్న ఈ రోజు మన 2019 నుంచి సంక్షేమ పథకాలు వేస్తుంటే అది ఓర్చుకోలేక మన చంద్రబాబు నాయుడు గారు మన శ్రీలంక అయిపోతుంది, రెండో శ్రీలంక అయిపోతుంది, మన రాష్ట్రం ఎక్కడా పోతుంది అనే విధంగా ఆ రోజు మన ప్రగల్భాలు పలికినాడు. అదే ఈ రోజు ఆయన ఏమంటున్నాడు, అదే సంక్షేమ పథకాలు పేరు మార్చి మన జగనన్న చేసిన పథకాలనే ఆయన పేరు మార్చి ఈరోజు అదే సంక్షేమ పథకాల వేస్తాను నేను వేస్తాను అనే విధంగా కల్లిబొల్లి మాటలు చెప్తున్నాడు. ఆ కల్లిబొల్లి మాటలు ఏమి వినొద్దండి, ఆయన ఏం చేసేది లేదు, పెట్టేది లేదు. మనం ఏం చూసినాం 2014 నుంచి 19 దాకా వాళ్ళు మన జగనన్న 2,52,000 కోట్లు వేసింటే ఆ 2,50,000 కోట్లు ఎక్కడ పోయినాయి? వాళ్ళు పందికొక్కుల్లా తిన్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన అప్పుడు అప్పుల పాలు వేసినారు. మన జగనన్న అలా కాకుండా అట్లా సంక్షేమ పథకాలు వేస్తూ అదేవిధంగా అభివృద్ధి బాటలోనే నడిపిస్తున్నాడు. ఎందుకంటే చూసినాం మనం 2014 నుంచి 19 వరకు ఆయన ఒక్క రోడ్డు వేయలేదు, ఒక సీసీ రోడ్డు వేయలేదు. ఈ రోజు మనకి జగన్ ఎక్కడ చూసినా రోడ్లు వేస్తున్నాడు. ఇంకా కొన్ని కొన్ని రోడ్లు కానీ పెండింగ్ ఉన్నాయి, అవి కానీ ఖచ్చితంగా వేస్తామని చేస్తాము. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన కార్యకర్తలకి అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ నడుం బిగించి మన అనంతపురంకి సిద్ధం కావాలని చెప్తున్నాను. మన సిద్ధం కోసం మన జగనన్న మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఎంతమంది వచ్చినా ఒక బ్లాక్ లైన్ ఉంటాయంట. ఆ సపరేట్ బ్లాక్ లో మన అంతా ఆలూరు కాన్స్టిట్యూన్సీకి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తని కలిసి మాట్లాడడానిగా అంత దగ్గరకు వచ్చి చూశాడు. అందుకోసం మన కార్యకర్తలందరూ యుద్ధానికి సిద్ధమై మన 11వ తారీఖు బస్సులో ఎక్కి అందరూ రావాలని కోరుచుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.